అన్నీ ఉన్నాయి, ప్రణాళికలు ఉన్నాయి, మెటీరియల్ ఉంది, కోచింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఎందుకు గెలవలేకపోతున్నావు? గెలవకుండా ఏ విషయం నిన్ను ఆపేస్తుంది? ఎందుకు ప్రణాళిక నుంచి డిస్టర్బ్ అవుతావు అంటే cell phone, WhatsApp chatting, YouTube shorts, ఇవన్నీ కూడా. ఒకే ఒక్క విషయం నిన్ను నిరుద్యోగిగా ఉంచుతుంది. మనసు తాత్కాలిక ఆనందాల వైపు వెళుతుంది, టెంపరీగా ఆనందిస్తే చాలు అనుకుంటుంది. మరి దీన్ని అధిరోహించడం ఎలా? ఏ విధంగా దీన్ని అధిరోహించి అడుగులు ముందుకు వేయాలి? నీ శాశ్వత ఆనందం ఇది, దాన్ని సాధించడానికి నువ్వు అడుగులు ముందుకు వేయి. మరి మీరేం చేస్తారో ఒకసారి ఆలోచించండి. విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఒకే ఒక్క విషయం నిన్ను నిరుద్యోగిగా ఉంచుతోంది. నీ కలల ఉద్యోగమైన పోలీస్గా నిన్ను కాకుండా చేస్తుంది. ఏమిటి ఆ ఒక్క విషయం అనేదే ఈ వారం విజేతలో మనం తెలుసుకోబోతున్నాం. జీవితంలో ఏం సాధించాలన్నా సరే ఈ ఒక్క విషయాన్ని మీరు వదులుకుంటే సాధించగలుగుతారు. ఒకప్పుడు ఇన్ఫర్మేషన్ is wealth అనేవారు. అంటే సమాచారం ఎవరి దగ్గరైతే ఉందో వాళ్ళు విజయం సాధించే వాళ్ళగా, సంపద కలిగిన వాళ్ళగా చెప్పడము అనేది జరుగుతూ ఉండేది. ఎందుకు అంటే ఒక 30 ఏళ్ళు 35 ఏళ్ల క్రితం అసలు ssc అనేది ఒకటి ఉంది అనే విషయం కూడా మాకు తెలిసేది కాదు. మా కాలేజీలో 2000 మంది ఉంటే ఒకడికే ssc staff selection commission అనేది ఒకటి ఉంది అని తెలిసి వాడు ఒక అటెండర్ ఉద్యోగానికి అప్లికేషన్ పెడితే ఒకే ఒక ఇంటర్వ్యూ కండక్ట్ చేసి వాడికి ఉద్యోగం ఇచ్చేశారు. ఆ ఇన్ఫర్మేషన్ ఎవరికైతే ఉంటుందో వాడు గెలిచేవాడు ఆ కాలంలో. ఆ తరువాత కాలంలో ఇన్ఫర్మేషన్ అందరికీ లభ్యం కావడం ప్రారంభమైంది వివిధ మాధ్యమాల ద్వారా. అప్పుడు డిసిషన్ మేకింగ్ is wealth అయిపోయింది. ఎవరైతే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారో వాళ్ళు గెలవటము అనేది ప్రారంభించారు. మరి ఇప్పుడు సమాచారం ప్రతి ఒక్కరికి దొరుకుతుంది. నువ్వు ఒక ఉద్యోగం సాధించాలి అనుకున్నావు అంటే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ బోలెడన్ని కోచింగ్లు దొరుకుతున్నాయి. మెటీరియల్ విపరీతంగా దొరుకుతుంది. సివిల్ సర్వీస్ ఫస్ట్ ర్యాంక్ సాధించిన వ్యక్తి యొక్క నోట్సుల దగ్గర నుండి constable ఉద్యోగం సంపాదించిన వ్యక్తి యొక్క మెటీరియల్ దాకా ప్రతి దానికి సంబంధించిన మెటీరియల్ ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ మనకు లభ్యం కావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ప్రణాళికలు కూడా వేసుకోగలుగుతున్నారు. ఎలా చదవాలి, ఏం చదవాలి, ఏం చదవకూడదు అనేటటువంటి అంశం మీద కూడా పూర్తి క్లారిటీ అందరికీ ఉంది. మరి ఏ విషయం నిన్ను ఆపేస్తుంది? గెలవకుండా ఏ విషయం నిన్ను ఆపేస్తుంది? అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో శని ఉన్నట్లుగా ఒకే ఒక్క విషయం నీ గెలుపును ఆపేస్తుంది, నిన్ను నిరుద్యోగిగా ఉంచుతుంది, నిన్ను ఉద్యోగం అనేటటువంటి సింహాసనాన్ని అధిరోహించకుండా చేస్తుంది. ఏమిటా విషయం? ఒకే ఒక్కటే, బద్ధకం. దీని పర్యాయ పదమే వాయిదాల మనస్తత్వం. దీని పర్యాయ పదమే ప్రణాళికను అమలు చెయ్యకపోవటం. అన్నీ ఉన్నాయి, ప్రణాళికలు ఉన్నాయి, మెటీరియల్ ఉంది, కోచింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఎందుకు గెలవలేకపోతున్నావు? కేవలం ఒకే ఒక విషయం నిన్ను గెలవకుండా చేసేస్తుంది. అదేమిటి అంటే నీ బద్ధకం. బద్ధకం అంటే ఒక అనవసరమైన పని కోసం అవసరమైన పనిని వదిలివేయటం లేదా వాయిదా వేయటాన్ని బద్ధకము అంటారు. బద్ధకం నీ జీవితాన్ని ఛిద్రం చేస్తుంది, నీ ప్రణాళికలను వ్యర్థం చేస్తుంది. మరి దీన్ని అధిరోహించడం ఎలా? ఏ విధంగా దీన్ని అధిరోహించి అడుగులు ముందుకు వేయాలి, నువ్వు అనుకున్నది సాధించాలి అంటే ఒకే ఒక్కటే. అదేమిటి అంటే, మొదట సహజంగా మనకి ఉదయం నిద్ర లేవడం దగ్గర నుంచి మొదలవుతుంది ఈ బద్ధకానికి బానిసవ్వటం అనేది. ఉదయం 5 గంటలకో 6 గంటలకో ఏదో ఒక టైం పెట్టుకుంటావు నువ్వు నిద్ర లేవాలని, అల్లారం మోగుతుంది, కానీ నీ మనసు మోగదు. అందువలన నువ్వు నిద్రలోనే జోగుతూ ఉంటావు. అలాంటప్పుడు నిద్రను ఏ విధంగా నియంత్రించాలనే విషయం మీద ఆల్రెడీ మనం 2-3 ఎపిసోడ్లు చేసాం, చూడండి. సింపుల్గా ఒకే ఒక మాట చెబుతాను. అదేమిటి అంటే, మీరు రాత్రి పడుకునేటప్పుడు చేతికి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకుని పడుకోండి. ఉదయం లేచిన తర్వాత మీకు ఏమాత్రం మత్తు ఉందే, సమయానికి లేవలేకపోతున్నామంటే ఈ రబ్బర్ బ్యాండ్ ఇలా లాగి ఒక్కసారి వదలండి. ఆ దెబ్బకి చివ్వుమని నీ మత్తు నిద్ర అన్నీ ఎగిరిపోతాయి, నువ్వు నిద్ర లేవడం జరుగుతుంది. ఆ తరువాత మీరు ప్రతిరోజు మీ విజయాన్ని ఆస్వాదించండి. బద్ధకానికి మీరు దూరం కావాలి అంటే మీ విజయాన్ని ప్రతిరోజు ఆస్వాదించండి. ఉదయం నిద్ర లేచారు, లేచిన తర్వాత ఫ్రెషప్ అయిపోయిన తర్వాత మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మీ విజయాన్ని ఆస్వాదించండి. కళ్ళు మూసుకుని మీకు రిజల్ట్ వస్తే, రిజల్ట్లో నువ్వు constable గానో ఎస్ఐ గానో సెలెక్ట్ అయితే, లేకపోతే group2 ఆఫీసర్ గానో సెలెక్ట్ అయితే మీ తల్లిదండ్రులు ఏ విధంగా ఆనందపడతారు అని చెప్పి మీ విజయాన్ని ఆస్వాదించండి. అదేవిధంగా నువ్వు యూనిఫామ్ వేసుకుని ఉద్యోగానికి నువ్వు వెళుతూ ఉంటే నీ వీధి వీధి అంతా కూడా ఏ విధంగా నిన్ను చూస్తుంది, ఒక విజేతగా ఎలా చూస్తుంది అనే విషయాన్ని ఆస్వాదించండి. నువ్వు డ్యూటీ ఎలా చేయాలనుకుంటున్నావు ఒకసారి ఊహించండి. ఒంటి మీద నీ యూనిఫామ్ వేసుకుని ఉన్నప్పుడు నీ యొక్క రూపం ఎలా ఉంటుందో ఒకసారి కళ్ళు మూసుకుని ఊహించండి. ఈ యొక్క ఆనందంలో, ఈ యొక్క ఆస్వాదనలో ఆ రోజు నీ ప్రణాళికను నువ్వు సక్రమంగా అమలు చేయగలుగుతావు. ఏ విధమైన అంశం కూడా నిన్ను డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది. ఆ ఉత్సాహం, ఆ ఆనందంలో నీ ప్రణాళికను నువ్వు సక్రమంగా అమలు చేయగలుగుతావు. వాయిదాలు అమలు చేయవు. అదేవిధంగా బద్ధకం ఏదైతే ఉందో బద్ధకాన్ని వదులుకుంటావు. ఇక మూడవ అంశం, మనసు ఆనందాన్ని కోరుకుంటుంది, మెదడు ఆశయాన్ని సాధించమంటుంది. నువ్వు నీ ప్రణాళికను అమలు చేస్తున్నప్పుడు ఎందుకు బద్ధకానికి లోనవుతావు, ఎందుకు ప్రణాళిక నుంచి డిస్టర్బ్ అవుతావు అంటే చిన్న చిన్న ఆనందాలు నిన్ను డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. Cell phone, WhatsApp chatting, YouTube shorts ఇవన్నీ కూడా. సో గుర్తించుకోండి, మనసు తాత్కాలిక ఆనందాల వైపు వెళుతుంది, టెంపరీగా ఆనందిస్తే చాలు అనుకుంటుంది. కానీ గుర్తించుకోండి మిత్రమా, మెదడు ఏముంటుంది అంటే శాశ్వత ఆనందం వైపు సూచిస్తుంది. నీ శాశ్వత ఆనందం ఇది, దాన్ని సాధించడానికి నువ్వు అడుగులు ముందుకు వేయి అని చెబుతుంది. మరి మీరేం చేస్తారో ఒకసారి ఆలోచించండి. మెదడు మాట వినండి, ఆశయం వైపు వెళ్ళండి, తాత్కాలిక ఆనందాల వైపు కాదు. ఆశయాన్ని సాధిస్తే తాత్కాలిక ఆనందాలు ఎప్పుడు పడితే అప్పుడు ఎలా కావాలితే అలాగా మనం తాత్కాలిక ఆనందాల్ని పొందవచ్చు అనే విషయాన్ని గుర్తించుకోండి. ఇక చివరిగా మీరు మీ బద్ధకాన్ని వదిలేయాలి అంటే మీరు తెలుసుకోవాల్సిన అంశం ఒకటే, అదేమిటి అంటే మీ ప్రణాళిక. మీరు నెల రోజులకో, 2 నెలలకో, 3 నెలలకో ఒక ప్రణాళిక వేశారు. మీ ప్రణాళికే మీకు భగవద్గీత, బైబిలు, ఖురాను అనే విషయాన్ని మర్చిపోకండి. ఏ విషయం కూడా నీ ప్రణాళికను డిస్టర్బ్ చేయకూడదు. అసాధారణ పరిస్థితుల్లో కూడా నీ ప్రణాళిక అమలు కావాలి. ప్రతి చిన్నదానికి నీ ప్రణాళికను డిస్టర్బ్ చేయకూడదు. ఈ టైం నుంచి ఈ టైం దాకా నేను అర్థమెటిక్ చేయాలంటే చేయాలంతే, ఇక వేరే ఆప్షన్ ఉండకూడదు. నెల రోజులు నువ్వు ప్రణాళిక వేశావంటే ఒక్కరోజు కూడా నీ ప్రణాళిక డిస్టర్బ్ అవ్వడానికి భయపడాలి. వాడు ప్రణాళికను డిస్టర్బ్ చేయడు, ప్రణాళిక అయిన తర్వాత ఏ పనైనా చూస్తాడు అని చెప్పి నువ్వు అనుకోగలగాలి. అలా నువ్వు అమలు చేయగలగాలి. అప్పుడు ఈ వాయిదాల మనస్తత్వం పక్కకు పోతుంది, బద్ధకము అనేటటువంటిది నీకు కనిపించకుండా పోతుంది. నువ్వు ఒక పరిపూర్ణమైనటువంటి కార్య సాధకుడు అవుతావు, అనుకున్నది సాధిస్తావు, ఆశయాన్ని సాధిస్తావు, మీ అమ్మా నాన్నల కళ్ళల్లో ఆనంద బాష్పాలను చూస్తావు. నువ్వు ఏమనుకుంటే అది సాధించగలిగేటటువంటి విజేతగా మారిపోతావు. విద్యార్థులారా, చాలామంది దగ్గర మెటీరియల్స్ ఉన్నాయి, కోచింగ్లు ఉన్నాయి, అదేవిధంగా ప్రణాళికలు ఉన్నాయి. కానీ గెలవలేకపోవటానికి కారణం ఈ ఒక్కటి. ఈ ఒక్కటిని వదులుకో, ప్రపంచం నీ ముందు దాసోహం అంటుంది. నీ విజయము అనేటటువంటిది అందరూ చదువుకునే ఒక గొప్ప పాఠమవుతుంది. కనీసం నీ విజయం నీ కుటుంబానికైనా వెలుగునిస్తుంది. అదేవిధంగా నిరుద్యోగులకే మార్గం చూపే దిక్సూచి అవుతుంది. సో విద్యార్థులారా, వదులుకోండి బద్ధకాన్ని, సాధించండి మీరు అనుకున్న విజయాలని. సాధిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.